Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను చిక్కుడుకాయ తాలింపు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ విధంగా ఈ కొబ్బరి పొడి చేసుకొని ఈ తాలింపులో వేసుకున్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ తాలింపు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే చిక్కుడుకాయని ఇలా రెండుగా ఓపెన్ చేసి అన్నీ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా ఒలుచుకోవాలి. ఇలా లోపల అంతా పురుగులు పుచ్చులు ఏమన్నా ఉన్నాయని రెండుగా ఓపెన్ చేసి ప్రతిదీ ఈ విధంగా అయితే ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఒకసారి కడిగేసుకొని ఒక స్పూన్ తగినంత సాల్ట్ వేసుకొని అలాగే కా కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి వీటిని అయితే ఉడికించుకుంటున్నాము. ఇవైతే ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇవి అయితే ఇలా వడ వడకట్టి పెట్టుకోవాలి. ఇవి వడకట్టుకొని కాసేపు అయితే చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఇందులోకి పొడిని అయితే తయారు చేసుకుందాం. ఫస్ట్ మిక్సీ గిన్నెని తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదు ఎండుమిర్చి, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరిని కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఈ విధంగా పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాము. ఒక రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత అలాగే ఆనియన్స్, కరివేపాకు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి అయితే ఫస్ట్ చల్లారి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే వేసేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవంతా కలిసిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పొడిని యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా బాగా దెబ్బలకి పట్టేలాగా అంతా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదని ఒకసారి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ తాలింపు అయితే రెడీ అయింది. ఈ విధంగా ఈ కొబ్బరి పొడిని వేసుకొని చేసుకోవడం వల్ల రుచి అయితే సూపర్గా ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.